రాజమండ్రి ఇన్నీసుపేట కోటిపల్లి బస్టాండ్ శ్రీశ్రీశ్రీ విజయదుర్గ ఆలయంలో దసరా మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. రాజమహేంద్రవరం ఇన్నీసుపేట కోటిపల్లి బస్టాండ్ ప్రక్కన శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయ గౌరవ అధ్యక్షులు బట్లంకి నాగప్రకాష్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ భైరవ భట్ల సూర్య వెంకట సుబ్రహ్మణ్య శర్మ అమ్మవారికి సహస్ర కుంకుమార్చన, ప్రత్యేక పూజలు చేశారు. యాగ బ్రహ్మ ఈమని సంతోష్ శర్మ చండీ హోమం దంపతుల చేత నిర్వహించారు. విద్యార్థులకు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కోటిపల్లి బస్టాండ్ ఆటో యూనియన్ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏటేట ఊరూర దుర్గా భవానీని కోటొక్క భక్తులు వాడవాడన నిలిపి నవరాత్రి పూజలు జరుపుకుంటున్నారు.
నవరాత్రి పూజలు జరుపుకుంటున్నారు.
చీర కనుము పసుపు కుంకుమలర్పించి నిండుగా తల్లిని మనసారా గొలువంగా గండాలన్నీ బాపే ఘనమైన దుర్గమ్మ.
గండాలన్నీ బాపే ఘనమైన దుర్గమ్మ.
సంబారాలే చూసి దుర్గమ్మ ఎంతో సంతోషపడునంట మాయమ్మ. వేడుకలే చూసి దుర్గమ్మ భక్తుల వేదనలే తీర్చును ఓయమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ, కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. విజయవాడ నందు దుర్గమ్మ, భక్తులండగా నిలిచింది మాయమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ, కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. విజయవాడనందు దుర్గమ్మ భక్తులండగా నిలిచింది మాయమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ, కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. విజయవాడ నందు దుర్గమ్మ, భక్తులండగా నిలిచింది మాయమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ, కొండ శిఖరాన వెలసింది మాయమ్మ.